నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
ఈపీబీ ఐడి వచ్చేసి అక్కడ మనం ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన ఆ ఈపీబీ ఐడి మళ్ళీ తీసుకొని మళ్ళీ 13B click చేస్తే మళ్ళీ మనం మాన్యువల్గా ఆ ఈపీబీ ఐడిని అక్కడ మనం మాన్యువల్గా ఎంటర్ చేయాల్సి ఉంది. సో దాన్ని ఎంటర్ చేయగానే యాడ్ బటన్ నొక్కేసి నెక్స్ట్ అది కూడా వ్యాలిడ్ అయిపోతుందండి. 13B QR code కూడా ఏమైనా అయితే మనం ఏం చేయాలో చూస్తాం. సో ఇప్పుడు సేమ్ ప్రాసెస్ మళ్ళీ వ్యాలిడ్ అని వేసేస్తాం. 13Cని మనం స్కాన్ చేస్తాము. నెక్స్ట్ స్కాన్ చేసిన తర్వాత అక్కడ మనము డ్రాప్ డౌన్ మెనూలో రిజెక్టెడ్ అని కొట్టేస్తామండి. నేను ఇప్పుడు 13A miss అయినప్పుడు చెప్తాను, అంటే డిక్లరేషన్ ఫామ్ లేదు అతని దగ్గర. 13 డిక్లరేషన్ ఒకవేళ 13Bనే మిస్ అయింది అంటే అసలు పోస్టే లేదు అతని దగ్గర.
రెడీ. ఎవరు చూస్తున్నారు పోస్టల్ బ్యాలెట్ మీ దగ్గర? అమ్మా, మీరు చూస్తున్నారు.
PPP.
ఈటీపీపీఎస్ వాళ్ళు చూస్తున్నారా? మీరు
రిసెప్షన్ సెంటర్ ఖాళీ చేస్తున్నారు సార్.
వెళ్ళి చూపించుకోండి. సో ఎన్ని సిస్టమ్స్ పెట్టుకుంటున్నారు, ఎన్ని స్కానర్స్ పెట్టుకుంటున్నారు, ఎంతమంది వర్క్ అంటే స్టాఫ్ పెట్టుకుంటారు ప్లాన్ చేశారా?
267 ఉన్నాయి సార్. టూ స్కానర్స్ రెడీగా ఉన్నాయి.
267కి పంపిస్తే ఎన్ని వచ్చాయమ్మా మనకి?
సార్, ఇప్పటి వరకు 85 వచ్చాయి సార్. మాక్సిమం 200 వచ్చాయి.
200 ప్లస్ రావచ్చు, 200 అనుకోండి. స్కానర్స్ సిస్టమ్ పెట్టుకోవాలి.
5 7 minutes పడుతుంది.
ఎంత?
నలుగురు అందరూ చూస్తున్నారు సార్. ఫోర్ టేబుల్స్ ఉంది సార్.
ఎవరు వాళ్ళు? మీకు 4 టేబుల్స్, పోస్టల్ బ్యాలెట్ మీకు 3300 దాకా ఉన్నాయి. అవునండి, ఈ యొక్క 300 అంటే 4000 మీది పని, పెద్ద పని మీకు. అందుకే మీకు 4 టేబుల్స్ ఇచ్చారు. టేబుల్కి 500 ఇస్తే కూడా మీకు 2 రౌండ్స్.
2 rounds.
Comfortably after everything, 3 to 4 minutes it will take for. Sir, actually I did not do earlier. I talked to somebody who did. I talked to somebody who did last time. They suggested 3 to 4 minutes per handover. To post a ballot from the strong room to counting hall. So suggestion and request will be that please shift one day before. Morning ఎంత టైం మీకు దొరకదు. ఎర్లీ మార్నింగ్ మీరు షిఫ్ట్ చేయాల్సింది 7 o'clock ఇక్కడ you have to bring, then the vehicle will not be allowed to come near the counting center, it will be stopped, then you will take permission, police will come, it will be big issue.
So my suggestion will be that please shift your ballot papers one day before and inform the political parties in their presence only. They can also visit the strong room and then open one of the strong room which is in decent shape and not the main strong rooms, another strong room which you have used for any other purpose, etc., and seal it properly. The next day morning we have to open.
కరెక్ట్గా వన్ డే బిఫోర్ తెచ్చుకోండి, ఎందుకంటే థర్డ్ నుంచి మీరు బిజీ ఉంటారు. థర్డ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ లోపల వచ్చేటట్టుగా చూసుకోండి. ఫోర్త్ కౌంటింగ్ ఉంటుంది మనకి. ఈ పార్లమెంట్కి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ అన్నీ కూడా ఆర్డీఓ పుట్టపర్తి నోడల్ ఆఫీసర్ ఉంటారు. అది అంబేద్కర్ గురుకుల పాఠశాల దగ్గర వెళ్ళాలి, లేపాక్షి. అసెంబ్లీది ఏ కాన్స్టిట్యున్సీ ఎక్కడ ఉంటే అక్కడ పెట్టాలి. సో ఆ రెండు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అసెంబ్లీ, పార్లమెంట్ అన్ని, పార్లమెంట్ అయితే 6 ఇంక్లూడింగ్ రాప్తాడు, పార్లమెంట్ అయితే 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్లు ఆర్డీఓ పుట్టపర్తి అక్కడ మనకి లేపాక్షిలో ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్ దగ్గర తీసుకుని వస్తారు. అలాగే ధర్మవరంకి సంబంధించిన అసెంబ్లీ, పుట్టపర్తికి సంబంధించిన అసెంబ్లీ కూడా మీరు తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటారు. రాప్తాడుకి సంబంధించింది ఆ డిఆర్ఓ గారు వారితో మాట్లాడి తెప్పించి ఏర్పాటు చేస్తారు. అక్కడికి తీసుకొచ్చే ముందు ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్ ఏంటంటే, మరి ఇప్పుడు మన ఆఫీస్లోనో స్ట్రాంగ్ రూమ్లోనో లేకపోతే మీ దగ్గర ఉన్న స్ట్రాంగ్ రూము ట్రెజరీలోనో పెట్టారు వాటిని, అంతేనా? అవి తీసుకొని వచ్చేటప్పుడు మనము ఇన్ రైటింగ్ ముందుగానే పొలిటికల్ పార్టీస్కి, క్యాండిడేట్స్కి, ఏజెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆర్ఓ ఇంటిమేషన్ రైటింగ్ ఇచ్చి ఫలానా రోజున మేము షిఫ్ట్ చేస్తున్నాము, ఇక్కడ ఓపెన్ చేసి తీసుకుని వెళ్తున్నాము, మీరందరూ రండి అని రైటింగ్లో ఇచ్చి వాళ్ళు వచ్చే విధంగా చూసుకోవాలి. వాళ్ళు రాకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్ళి పట్టుకొచ్చుకునే పని మనది. తీసుకొని వచ్చి వాళ్ళ సమక్షంలో స్ట్రాంగ్ రూమో ట్రెజరీయో లేకపోతే మీ ఆఫీస్లో ఉన్న స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి బాక్స్ చూపించి బాక్స్ తీసుకొని ఒక క్లోజ్డ్ కంటైనర్లో ఓపెన్గాను తీసుకురాకండి దయచేసి, వీలైతే మన ఆఫీస్ కార్లోనే పెట్టుకున్న దాంట్లో మనిషి మనవాడు ఒకడు ఉండాలి, ఎలక్షన్ డ్యూటీ ఎవరో, ఆర్మ్డ్ గార్డ్ పోలీస్ ఖచ్చితంగా ఉండాలి. క్లోజ్డ్ కంటైనర్లో దాంట్లోనే తీసుకొని రావాలి. ఇలా ట్రంక్ బాక్స్ పెట్టుకుని ఉంటే ఒక కార్లో పెట్టుకొని పెద్ద కార్ తీసుకొని దాంట్లో మనుషులు ఎక్కించి పోలీసుని పెట్టి తీసుకురావాలి. ఆర్మ్డ్ గార్డ్ గన్ పట్టుకొని ఉంటారు. దీంతోపాటు ఏజెంట్స్ ఫాలో అవ్వచ్చు, వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తున్నారు వెనక వస్తారు, రానివ్వాలి. వాళ్ళని నేరుగా తీసుకుని వచ్చి ఎక్కడైతే మనము చెప్పామో లొకేషన్స్, మిగతా 4 కాన్స్టిట్యున్సీస్కి బిట్ కాలేజీలో పెడతారు, బట్ పార్లమెంట్ అన్నీ అక్కడికి వస్తాయి. అక్కడ తీసుకుని వచ్చి అక్కడ స్ట్రాంగ్ రూమ్లో పెట్టించి అక్కడ వీడియోగ్రఫీ చేసి సీల్ వేసిన వరకు బాధ్యత ఉంటుంది. సో ఆ షిఫ్టింగ్ సంబంధించిన ప్రొసీజర్ ఇది. షిఫ్ట్ చేసినాక పోల్ డే కౌంటింగ్ డే రోజు చేయవలసినటువంటి ప్రొసీజర్స్ జేసీ గారు ఇప్పుడు దాకా చెప్పారు. ఇనీషియల్గా let say 1700 ఉన్నాయి మన దగ్గర, 1700 బాక్సులు వచ్చాయి పార్లమెంట్వి, అసెంబ్లీవి. ఏం చేస్తారు ఫస్ట్?
So sir, for example, we received, for example, ఒక 1,000 ballot papers received, sir. So first it will be brought into the main RO table. So in that main RO table, RO will be sitting.
Strong room open చేసి, బ్యాలెట్ పేపర్ ఓపెన్ చేసి ఉంటాయి.
Yes, sir.
So ఈ ఒక సీయూ రాగానే దానికి సంబంధించినటువంటి ప్యాకెట్ని ఓపెన్ చేసి బ్యాటరీ పెట్టి ఆన్ చేసినాక టోటల్ బటన్ ప్రెస్ చేస్తాం. టోటల్ బటన్ ప్రెస్ చేసినప్పుడు కొన్నిసార్లు అది డిస్ప్లే చేయదు. అప్పుడు ఏం చేయాలి? కొంతమంది పోలింగ్ అయిపోయినా క్లోజ్ బటన్ నొక్కి ఉంటారు. దాని మీద వచ్చిన నెంబరు 17C మీద నెంబరు చూపించాలి ఏజెంట్కి. రెండు టాలీ అవ్వాలి. రెండింటిలో తేడా ఉంటే ఏది వ్యాలిడ్ అవుతుంది? 17Cయా సియుఆ? సియు లేకుంటే అది ఫైనల్ అవుతుంది. ఏజెంట్కి అర్థమైనట్టు చెప్పాలి. ఇక్కడ మీరు 1705 చూపిస్తున్నారు, ఇక్కడేమో 1701 ఉంది అంటాడు. సియు లేకుంటే అది ఫైనల్ అంటాడు. So in case close button not pressed even at the end of the poll.